కిష్కింధాకాండము అరవదవ సర్గము. సంపాతి నిశాకర ఋషితో తనకైన సంభాషణము చెప్పుట అని చెప్పి వానర సంఘములచే పరివేష్టింపబడి ఉన్న వాలిపుత్రుని చూచి నమ్మకం గలవాడై సంపాతి సంతోషంతో మరలనిట్లు చెప్పెను. వానరులారా, గొడవ చేయక వినుడు. సీతా వృత్తాంతమును చెప్పెదనని అంగదునితో నిట్లనెను. సూర్యరశ్మిచే రెక్కలు కాలిన వాడనై ఈ వింధ్యపర్వత శిఖరమునందారు దినములు మూర్ఛనొంది పడియుండి ఆ పిమ్మట తెలివివచ్చుటచే నాలుగు దిక్కులను చూడగా ఒకటియూ తెలియరాదయ్యను. కొంతసేపు విమర్శించి చూడగా ఈ సముద్రమును, ఈ పర్వత సమీపముననున్న నదులు, సరస్సులు, సముద్రపు టంచు కనిపించగా బరిగెలతో గుహలతో కూడినదియు వివిధ పక్షిగణములతో నిండినదియు దక్షిణ సముద్ర తీరముననున్నదియునైనా వింధ్యపర్వతమిది అని తోచెను. పూర్వమిచ్చట నిశాకరుడను మునియొకడు ఘోరమైన తపము గావించెను. జననుతుడైన అతడు స్వర్గము చేరి ఎనిమిది వేల ఏండ్లు గడిచెను. ఆ ఋషీశ్వరుడు నన్నును నా సోదరుని ఎక్కువైన చనువుతో గారవించు కారణమున అతనిని చూడవలెనని కోరిక కలిగి ఎగుడుదిగుడుగా నుండి ఎంతో పదును కలిగిన మొనలు గల కఠినమైన దర్భలు గల ప్రదేశమునకు కష్టమైన వింధ్యపర్వతము నుండి దిగి గొప్ప సువాసనలు కలిగి పువ్వులు కాయలతో నున్న చెట్లు కలిగిన ఆ ముని ఆశ్రమ సమీపమున ఒక చెట్టు నీడలో ముని రాకకై ఎదురుచూచుచూ విశ్రమించి తిని. ఆ మౌనియు స్నానము చేసి ఉత్తర దిక్కు మొగం గలవాడై వచ్చెను. బ్రహ్మను ప్రాణికోట్లు అనుసరించినట్లు పెద్ద పులులు, సింహములు, పాములు, చమరమృగములు ప్రేమతో ఆ ఋషి వెంబడి వచ్చి రాజు వెంట వచ్చిన మంత్రుల వలె ఆయన తన సౌధంలోనికి వెళ్ళిన తరువాత వెళ్ళినట్లు ఆయన లోనికి వెళ్ళగానే ఆ మృగములన్నీయు సంతోషముతో యథేచ్ఛగా తిరిగి వెళ్ళిపోయినవి. ఆ ముని నన్ను చూచి సంతోషముతో లోనికెగియు తిరిగి కొంచెం కాలంలోననే వచ్చి నన్ను చూచి అగ్నిచే కాలిన రెక్కలను ఒంటి నిండా గాయములు ఉండుటచే నిన్ను గుర్తించలేకపోయి తిని. పూర్వము వాయువేగం గలవారును కామరూపులను అయిన సోదరులకు గృధ్రములు పక్షిరాజులై ఉండిరి. వాడిలో పెద్దవాడైన సంపాతివి నీవు. నీ ప్రియ సోదరుడు జటాయువు. నీవు మనుష్యాకృతితో భక్తితో నా పాదసేవ చేయుచుండును. నీకే కారణమున రెక్కలు కాలిపోయినవి? కారణమేమిటి? ఎవ్వడీ విధముగా నిన్ను శిక్షించను అని అడగగా. కిష్కింధాకాండము అరవదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.